హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
తర్వాత ఎంత చెప్పను, ఒక సెకండ్ ఇయర్ టైం
ఊపండి.
తర్వాత ఎంత చెప్పను కూర్చున్నా.
Happy birthday to you, happy birthday to you, Sharmila madam.
బాబు, ఏ బాబు, ఇక్కడ రమ్మా ఇక్కడ. కానీ కానీ నువ్వు పోయి నువ్వు చేయి కట్ చేయి.
గడి పట్టణ అధ్యక్షుడు.
తిననా?
శర్మిల నాయకత్వం, శర్మిల గారి నాయకత్వం, శర్మిల గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఒకరు ఒకరు అంతే ఇంకా.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారము.
అన్నా చెప్పనా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులైన శ్రీ షర్మిలారెడ్డి గారి యాభై ఒకటో బర్త్డే శుభ సందర్భంగా ఆయనకు మా కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆదోని నుంచి అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అదే మనం ఈడ ఈజీగా యామట్ మేడ కళ్ళమట కళ్ళమట మాట కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉంది కదా.
మా మేమైతేమి, మా కార్యకర్తలు అయితేమి, మా నాయకులైతేమి, అందరూ ఆదోని తరపున, ప్రజల తరపు నుంచి కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ, మన ఆయమ్మ ఈరోజు ఒక రా ఒక క్రీస్తులైన మాజీ సీఎం రాజశేఖర రెడ్డి కూతురు ఆయమ్మ అదే పిసిసి అధ్యక్షుడి నుంచి సీఎం రేంజ్లో ఎట్లా పోయినాడో అదే రేంజ్లో షర్మిల మేడం కూడా రాబోయే రోజుల్లో నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది కానీ రెండు వేల ఇరవై ఏడు కానీ ఎలక్షన్ జరిగితే కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్ సీఎం అవడానికి అదే ఆంధ్రప్రదేశ్ అందరూ ఎదురు చూస్తున్నారు. మన అటువంటి ఆమెకు ఎన్నో ఉన్నత సా సా సాధించాలని మరియు మంచి ఆయు ఆయుగ ఆరోగ్యం ప్రసాద దేవుని దేవుని దేవాలతో ఆమెకు ప్రసాదించాలని కోరుకుంటూ మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇట్లా రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్.